హాయ్ అండి, నమస్తే. Welcome to Geetha's recipes అండి. అందరూ బాగున్నారా? ఇవాళ చామదుంపల పులుసు చేసి చూపిస్తానండి. ఒక పావు కిలో చామదుంపలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేయాలండి. కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకుందామండి. కుక్కర్లో వేసేసి ఒక 3 విజిల్స్ పెట్టేసి ఆ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి మీకు. ఉడికిపోతాయి తొందరగానే. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఎలా పీల్ తీసేయాలో చూపిస్తున్నానండి. ఇలా తీసేసుకుంటే వచ్చేస్తుందండి. ఒక గిన్నెలో అన్నీ వేసేసుకొని ఇప్పుడు వలిచేసుకుందామండి. అన్నీ ఇలా అన్నీ వలిచేసి ఒక గిన్నెలో పెట్టేసుకుందామండి. తొందరగా ఊడిపోతాయండి తోలు. ఇలా పెట్టేసి ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకండి. ఇది చిటపటలాడిన తర్వాత 3 ఎండుమిర్చి వేసుకోవాలండి. రుచి చాలా బాగుంటుందండి ఎండుమిర్చి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిగడ్డలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసానండి. ఈ కట్ చేసినట్టు ఇందులో వేసేసుకుందామండి. ఇవి బ్రౌన్ షేడ్ వచ్చేదాకా మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయ్యేలోపు 2 టమాటాలు తీసుకొని, పండు టమాటాలు తీసుకున్నట్టు గుజ్జు బాగా వస్తుందండి. ఇలా కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. ఇంతలోపు చింతపండు చూసారు కదండి, ఈ సైజ్ అంత చింతపండుని మనం నానబెట్టేసుకుందామండి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇవి కూడా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కాబట్టి టమోటాలు కూడా వేసేసాను. కాస్త సాల్ట్ చల్లేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకుందామండి. ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దామండి. తొందరగా మగ్గిపోతాయండి సాల్ట్ వేసామంటే. మూత పెట్టేద్దామండి. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత చూడండి మగ్గింది కదండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం వేసానండి. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. ఇవి వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇందులోనే చామదుంపలు వేసేయాలండి. వేసేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత అలాగే వదిలేయాలండి. ఎందుకంటే ఈ చామగడ్డకి ఉప్పు, కారం, ఇవన్నీ పడతాయండి. అందుకని 2 నిమిషాలు అలాగే అట్లే పెట్టేసి మూత పెట్టి వదిలేద్దామండి. 2 నిమిషాల తర్వాత చూడండి మొత్తం కాస్త గడ్డగా అయింది కదండి ఒక దగ్గరికి. ఇలా అయినప్పుడు మనం ఏం చేయాలంటే చింతపండుని బాగా స్ట్రైన్ చేసేసుకొని ఇందులో పోసేసుకుందామండి. చూడండి, ఇలా చేసేసుకున్న దాన్ని వడగట్టి పోసేసుకుంటే సరిపోతుంది.
ఇలా పోసేసి ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు క్వాంటిటీ తక్కువ ఉంది కదండి మనకు, పులుపు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ కూడా పోసుకుందామండి. హాఫ్ కప్పు వాటర్ పోస్తే సరిపోతుంది, అంతే. హాఫ్ కప్పు వాటర్ పోసేసి ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసి మూత పెట్టేద్దాము. మూత అవసరం లేకపోయినా కూడా అట్లాగే వదిలేయచ్చండి. చూడండి బాయిల్ వచ్చింది కదా. ఇలా బాయిల్ అయినప్పుడు ఒక టీ స్పూను ధనియా పౌడర్ వేసేసి కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకుందామండి. అంతే, 2 నిమిషాలకి చిక్కబడిపోతుందండి మనకు. మీకు కూడా గంటతో చూపిస్తానండి. చూసారు కదా, చాలా చిక్కబడిపోతుంది చూడండి. ఈ స్టేజ్లో దింపేసుకోవడమే అండి. అంతే, ఇంకా సర్వ్ చేసేసుకుందామండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.